ఈ లోకంలో వచ్చే ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే అనడంలో ఎటువంటి సందేహం లేదు. మనుషులు మాత్రమే కాదు, ఏ జీవి అయినా త్వరగా లేదా కొంచెం ఆలస్యంగానైనా ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, మానవులైనా లేదా ఏ జీవి అయినా మరణం నుంచి తప్పించుకోవడం సాధ్యమవుతుందా? రానున్న కాలంలో చనిపోయిన వ్యక్తిని సైన్స్ బ్రతికించగలుగుతుందా లేదా ఒక మనిషిని చనిపోకుండా కాపాడగలుగుతుందా? ఈ ప్రశ్నలు మనకు ఆశ్చర్యం కలిగించిన ఒక అమెరికన్ కంపెనీ ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ పై పనిచేస్తుంది. అంటే ఒక మనిషిని ఎల్లప్పుడూ చావు నుంచి తప్పించడం లేదా చనిపోయిన మనిషిని మళ్లీ బ్రతికించడం, ఈ ఫార్ములాపై ఇప్పటికే అమెరికాకు చెందిన ఒక కంపెనీ చాలా వేగంగా పనిచేస్తుంది. Hello friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, విమానాల డిజైన్ ను ఏరోనాటిక్స్ అంటారు, ఎలక్ట్రానిక్ వస్తువుల డిజైన్ ను ఎలక్ట్రానిక్స్ అంటారు మరియు రోబోట్ల డిజైన్ ను రోబోటిక్స్ అని అంటారు. అదేవిధంగా మానవుల మృతదేహాన్ని మళ్లీ బ్రతికించడం కోసం ప్రిజర్వ్ చేసే విధాన్ని క్రియోనిక్స్ అంటారు. రాబోయే యాభై లేదా డెబ్బై సంవత్సరాల తరువాత వైద్య శాస్త్రం ఒక వ్యక్తిని చనిపోకుండా నిరోధించడానికి లేదా చనిపోయిన వ్యక్తిని తిరిగి బ్రతికించడానికి తగినంతగా అభివృద్ధి చెందుతుందని నమ్ముతున్నారు. దీని కారణంగా మరణించిన తర్వాత మళ్లీ ఈ ప్రపంచంలో బ్రతకాలనుకునే వారికి మరియు వైద్య శాస్త్రంపై అత్యంత నమ్మకం ఉన్న వారికి స్కాట్స్ డెల్ అరిజోనాలో ఎల్కోర్ అనే కంపెనీ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. బయట నుండి చూస్తే ఈ కార్యాలయం ఒక సాధారణ కార్యాలయంలా అనిపిస్తుంది. కానీ భవనం మధ్యలో ఒక వింత దృశ్యం కనిపిస్తుంది. పొగను విడుదల చేస్తున్న ఈ పెద్ద పెద్ద స్టీల్ కంటైనర్లలో మూడు వందల మనుషులు మరియు ముప్పై మూడు జంతువుల మృతదేహాలున్నాయి. ఈ కంపెనీ వాళ్ళని మళ్లీ బ్రతికించగలమనే నమ్మకంతో ఆ మృతదేహాలను ఫ్రీజ్ చేసి ఉంచింది. ఇక్కడి వారు మరణాన్ని మనం చూసే విధంగా చూడరు. ఎల్కోర్ కంపెనీ వాళ్ళ నమ్మకం ఏంటంటే, ఈ చనిపోయిన వారు కూడా సాధారణ మనుషులేనని, కాకపోతే కేవలం వారి గుండె మాత్రమే కొట్టుకోవట్లేదని, వారు చాలా కాలంగా నిశ్శబ్దంగా నిద్రపోతున్నారని నమ్ముతారు. మరియు ఈ మూడు వందల మంది కోసం రానున్న కొన్ని దశాబ్దాలు సమయం ఆగిపోయిందని అంటారు. రానున్న డెబ్బై సంవత్సరాల్లో వైద్య శాస్త్రం వేగంగా అభివృద్ధి చెందితే ఈ మూడు వందల మందిని బ్రతికించగలమని ఎల్కోర్ కంపెనీ యొక్క నమ్మకం. ఈ కంటైనర్ల యొక్క లోపలి భాగంలో టెంపరేచర్ చాలా చల్లగా ఉంటుంది. ఎంతలా అంటే ప్రపంచంలోనే అత్యంత చల్లటి ప్రదేశమైన అంటార్కిటికాలో కూడా అంత లో టెంపరేచర్ ఉండదు. లిక్విడ్ నైట్రోజన్ తో నింపబడ్డ ఈ కంటైనర్లో ఉష్ణోగ్రత ఆశ్చర్యకరంగా minus one ninety six degree Celsius ఉంటుంది. మరియు ఈ ఉష్ణోగ్రతను ఇరవై నాలుగు గంటలు కంప్యూటర్ల సహాయంతో కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఒక పెద్ద కంటైనర్లో ఐదు మంది మృతదేహాలను ప్రిజర్వ్ చేసి ఉంచుతారు. మరియు మీరు ఇక్కడ చూస్తున్న చిన్న కంటైనర్లలో న్యూరో పేషెంట్స్లను ఉంచుతారు. అంటే ఈ చిన్న కంటైనర్లలో కేవలం మనిషి యొక్క తల భాగం మాత్రమే ప్రిజర్వ్ చేసి ఉంచుతారు. ఈ మూడు వందల మంది మృతదేహాలలో నూట పదహారు మంది కేవలం తమ తల భాగాన్ని మాత్రమే ప్రిజర్వ్ చేయించారు. ఈ కంటైనర్లలో ప్రిజర్వ్ చేసి ఉంచిన తల భాగంలో వారి ముఖం మరియు వారి బ్రెయిన్ బ్రెయిన్ తో పాటు బ్రెయిన్ లో ఉన్న అన్ని మెమొరీస్లను భద్రపరుస్తారు. ఆశ్చర్యకరంగా క్రియోనిక్స్ డాక్టర్ల నమ్మకం ఏంటంటే, ఎవరైతే కేవలం తమ తల భాగాన్ని ప్రిజర్వ్ చేసి ఉంచారో ఈ పరిశోధన విజయవంతమైనప్పుడు వారిని బ్రతికించిన తర్వాత కేవలం వారి తల మాత్రమే వారిదై ఉంటుంది మరియు వారి పూర్తి ముండెం ఆర్టిఫిషియల్ గా ల్యాబ్ లో తయారు చేయబడుతుంది. వారు బ్రతికిన తర్వాత వారు చనిపోక ముందు జరిగిన సంఘటనలు వారికి ఖచ్చితంగా గుర్తుంటాయి. ల్యాబ్ లో తయారైన ముండెంలో గుండె కూడా ఉంటుంది. ఆ గుండెను కూడా ఆర్టిఫిషియల్ గా తయారు చేయబడుతుంది మరియు ఆ ఆర్టిఫిషియల్ గుండె మామూలు గుండె లాగే పనిచేస్తుంది. అంటే పూర్తి బాడీలో రక్తాన్ని పంప్ చేస్తుంది. మరియు ఆ ఆర్టిఫిషియల్ బాడీలోని కాళ్ళు చేతులు ఏ విధంగా అయితే మనుషుల కాళ్ళు చేతులు పనిచేస్తాయో సరిగ్గా అదే విధంగా పనిచేస్తాయని ఆల్కోర్ నిపుణులు నమ్ముతున్నారు. కానీ ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? క్రియోనిక్స్ ప్రక్రియ ఇప్పుడు మనం చెప్పుకున్నంత సులభమేమీ కాదు. కేవలం మృతదేహాన్ని లిక్విడ్ నైట్రోజన్ లో ప్రిజర్వ్ చేయడం వల్ల ఈ ప్రక్రియ పూర్తి కాదు. ఇది చాలా కష్టమైన మరియు ఖరీదైన ప్రక్రియ. పూర్తి శరీరాన్ని యాభై సంవత్సరాల పాటు క్రయో ప్రొటెక్ట్ చేయడానికి రెండు లక్షల ఇరవై వేల డాలర్లు ఖర్చవుతాయి. అంటే మన ఇండియన్ రూపీస్ లో సుమారుగా రెండు కోట్ల రూపాయల వరకు అవుతుంది. మరియు ఎవరైతే కేవలం వారి తల భాగాన్ని ప్రిజర్వ్ చేసి ఉంచారో వారు ఎనభై వేల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అంటే మన ఇండియన్ రూపీస్ లో సుమారుగా అరవై తొమ్మిది లక్షల రూపాయలు. ఈ పూర్తి డబ్బును వారు మరణానికంటే ముందే చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే క్రియోనిక్ లో తమను తాము ప్రిజర్వ్ చేయాలనుకుంటారో వారు ఒక కాంట్రాక్ట్ సైన్ చేయాల్సి ఉంటుంది. తరువాత ఆ వ్యక్తి పేరు ఎల్కోర్ కంపెనీలో వెయిటింగ్ లిస్ట్ ల జాబితాలో చేర్చబడుతుంది. అంటే ఎల్కోర్ డాక్టర్స్ ఇప్పుడు ఆ మనిషి యొక్క చావు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ డాక్టర్స్ లకు ఆ వ్యక్తి చనిపోతున్నాడని వార్త లభిస్తుందో వెంటనే వారు హాస్పిటల్ కు చేరుకొని తమ క్రియోనిక్ ప్రక్రియను మొదలు పెడతారు. వ్యక్తి చనిపోయిన కేవలం ఒక గంట లోపలే ఎల్కోర్ డాక్టర్స్ ఆ వ్యక్తిపై క్రియోనిక్ ప్రక్రియను మొదలు పెడతారు. మరణం తర్వాత ఈ ప్రక్రియ ఎంత త్వరగా ప్రారంభిస్తే అతను తిరిగి బ్రతికే అవకాశాలు అంత ఎక్కువగా పెరుగుతాయి. మనిషిని బ్రతికించగల ఆ ప్రక్రియను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనిషి చనిపోయిన వెంటనే మనిషి యొక్క గుండె ఆగిపోతుంది. దీనివల్ల నరాలలో రక్తం ప్రవహించడం ఆగిపోతుంది. శరీరంలోని వివిధ భాగాలకు రక్తం సరఫరా చేరనప్పుడు ఆ భాగాలు కూడా ఒక్కొక్కటిగా విఫలమవ్వడం ప్రారంభమవుతాయి. కానీ ఇందులో సమస్య ఏంటంటే, మనిషి మరణించిన తరువాత నుండి క్రయో ప్రొటెక్షన్ యొక్క ప్రక్రియ మొదలయ్యేదాకా మనిషి నరాలలో రక్తం ప్రవహించడం చాలా అవసరం. ఒకవేళ రక్తం నరాలలో ప్రవహించకపోతే ఆ మనిషి యొక్క బాడీ క్రయో ప్రొటెక్షన్ కు పనికిరాదు. ఈ సమస్యకు పరిష్కారంగా మృతదేహం ఛాతీపై ఒక ఆర్టిఫిషియల్ పంప్ యంత్రాన్ని అమర్చబడుతుంది. ఆ యంత్రం రక్తాన్ని శరీర భాగాలకు పంప్ చేస్తూ ఉంటుంది. కానీ ఈ కఠినమైన ప్రక్రియ ఇక్కడితో ముగియలేదు. అసలు ప్రక్రియ ఇప్పుడే మొదలవుతుంది. మృతదేహం శరీరం నుండి పంపు సహాయంతో మొత్తం రక్తాన్ని తొలగించి ఆ రక్త స్థానంలో ఒక ప్రత్యేక రసాయనాన్ని తిరిగి శరీరంలో ప్రవేశపెడతారు. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవడం చాలా అవసరం. మానవ శరీరంలో అరవై శాతం కేవలం నీరు ఉంటుంది. ఒకవేళ రక్తం యొక్క ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఆ మృతదేహాన్ని లిక్విడ్ నైట్రోజన్ లో పడేస్తే ఈ అరవై శాతం నీటి వల్ల ఆ శరీరం గట్టి పడిపోతుంది. దానివల్ల శరీర భాగాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియలో శరీర భాగాలను భద్రపరచడం చాలా అవసరం. ఏ శరీర భాగమైనా విరిగిపోతే ఆ మనిషి తిరిగి బ్రతికించడంలో డాక్టర్స్ విఫలమవుతారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం Alcor డాక్టర్లు మనిషి శరీర భాగాలు గట్టిపడి విరిగిపోకుండా ఉండడానికి ఆ మృతదేహం లోపల యాంటీ ఫ్రీజ్ లిక్విడ్ ను పంప్ చేస్తారు మరియు దాని తర్వాత ఆ మృతదేహాన్ని కొద్ది కొద్దిగా చల్లపరచడం మొదలు పెడతారు. సాధారణ నీళ్లు కేవలం జీరో టెంపరేచర్ లో గడ్డ కట్టుకుపోతుంది. అదే anti freeze liquid minus hundred degree వరకు గడ్డపడదు. ఈ ప్రత్యేక మిశ్రమం వల్ల మనిషి యొక్క అవయవాలు గట్టిపడకుండా ఉంటాయి. ఆ మృతదేహాన్ని పూర్తిగా చల్లపరిచిన తర్వాత లిక్విడ్ నైట్రోజన్ ట్యాంక్ లో ప్రిజర్వ్ చేయబడుతుంది. ఇప్పుడు ఇక్కడ లిక్విడ్ నైట్రోజన్ లో ఆ బాడీ యొక్క temperature minus one ninety six Celsius వరకు తగ్గించడం జరుగుతుంది. ఈ పూర్తి ప్రక్రియలో పూర్తి బాడీని ప్రిజర్వ్ చేయడానికి డాక్టర్లకు పన్నెండు గంటల సమయం పడుతుంది. మరియు ఎవరైతే కేవలం తల భాగాన్ని ప్రిజర్వ్ చేసి ఉంచుతారో ఆ ప్రక్రియలో డాక్టర్లకు ఆరు గంటల సమయం పడుతుంది. తలను క్రయో ప్రొటెక్షన్ ప్రక్రియ తర్వాత ఆ తలను కూడా చిన్న చిన్న కంటైనర్లలో లిక్విడ్ నైట్రోజన్ లో వేయబడతాయి. ఈ పొగ వదులుతున్న కంటైనర్ల మధ్య నుంచి మీరు గనక నడుస్తూ పోతుంటే మీరు ఒక శ్మశానంలో నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ ప్రక్రియ మొత్తం నమ్మశక్యంగా లేనప్పటికీ ప్రపంచంలో చాలా మంది ఈ ప్రక్రియను నమ్ముతున్నారు. ఈ పెద్ద పెద్ద కంటైనర్ల మీద ఆ కంటైనర్లలో ప్రిజర్వ్ చేసి ఉంచిన మృతదేహాల ఫోటోలు కూడా అతికించబడ్డాయి మరియు వారి కుటుంబ సభ్యులు తరచుగా వస్తూ పోతూ ఉంటారు. ఆ మూడు వందల మృతదేహాల్లో ఒకరైన అనితా రిస్కిన్ కూడా ఉన్నారు. అనితాకు తన శరీర భాగాల్లో వివిధ చోట్ల క్యాన్సర్ ఉండేది. ఈ క్యాన్సర్ వల్ల తను ఎక్కువ కాలం బ్రతకదని ఆమెకు అర్థమైపోయింది. దీని కారణంగా ఆమె మళ్లీ బ్రతకడం కోసం ఎల్కోర్ కంపెనీలో తనను తాను రిజిస్టర్ చేయించుకున్నారు. అనిత యొక్క చివరి రోజుల్లో ఆమె చాలా టీవీ ఛానళ్లకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. మరియు ఆమె ఆమెపై జరిగే క్రియోనిక్ ప్రక్రియను షూట్ చేయమని కూడా చెప్పారు. అనిత యొక్క హస్బెండ్ కూడా చివరి క్షణాల వరకు తన భార్య తోడు వదలలేదు. ఆయన కూడా ఈ కంపెనీలో తమ పేరును రిజిస్టర్ చేయించుకున్నారు. ఈ క్రియోనిక్ వల్ల వారు మళ్లీ జీవించి కలుస్తారని వారిద్దరు నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, క్రియోనిక్ యొక్క ఈ కాన్సెప్ట్ హాలీవుడ్ సినిమా అయిన కెప్టెన్ అమెరికా మరియు the passenger సినిమాలో మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ సైన్స్ ఫిక్షన్ సినిమాలో చూపించినట్టుగా నిజ జీవితంలో కూడా జరగబోతుందా? ఈ ప్రశ్నకు జవాబు మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం Telugu Knowledge Wisdom ని సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Take care. Bye.